Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా అండి? ఇవాళటి వీడియోలో అసలు బ్లౌజ్ కటింగ్ అంటే ఏంటో తెలియని వాళ్ళ కోసము, కటింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసము, ఏ కొలతలైనా సరే 15 నిమిషాల్లో ఇలా బ్లౌజ్ కట్ చేసుకోవచ్చు, ఈజీగా అర్థమవుతుంది. ఈ వీడియోలో నేను పేపర్ కటింగ్ చేస్తున్నాను.
ఉంది.
మీరు కూడా ఫస్ట్ టైం బ్లౌజ్ కట్ చేసే వాళ్ళైతే ఇలా పేపర్ కటింగ్ చేసుకోండి. పేపర్ అయినా సరే క్లాత్ అయినా సరే ఓపెన్ ఆపోజిట్లోను జాయింట్ మన వైపు ఉండేలాగా ఇలా వేసుకోవాలి. బ్లౌజ్ కట్ చేయడానికి మనకు కావాల్సినవి సీజర్, స్కేల్, టేప్, మార్కర్ తీసుకోండి. ఇప్పుడు క్లాత్ సమానంగా ఉండేలాగా చూసుకొని ఇలా ఒక లైన్ గీసి క్లాత్ను సమానంగా కట్ చేసుకుందాం. హెచ్చు తగ్గులు ఉండకుండా ఇలా సమానంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు పావించు మార్జిన్తో మళ్ళీ ఒక లైన్ గీసుకుందాం, ఇది కుట్టు కోసం. ఇప్పుడు మనకు బాగా సెట్ అయిన ఒక బ్లౌజ్ తీసుకొని దాన్ని ఇలా రివర్స్లో తీసుకొని టక్స్ నుంచి షోల్డర్ మధ్య భాగంలోకి పట్టుకొని ఇలా ఈ విధంగా బ్లౌజ్ పొడవు చూసుకుందాం. ఇలా ఒక మార్క్ చేసుకొని పావించు ఎక్స్ట్రా కుట్టు కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క నడుము లూజు చూద్దాం. నడుము లూజు ఈ విధంగా పెట్టుకొని కుట్టు వరకు ఒక మార్క్ చేసుకొని టక్స్ కోసం 1 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలా ఖర్చు కోసం 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. మనకు అర్థమయ్యే విధంగా ఇలా ఒక లైన్ గీసుకుందాం.
ఇప్పుడు నెక్ పొడవు ఎంతుందో ఒక మార్క్ చేసుకొని దానికి పావించి ఎక్స్ట్రా మార్క్ చేసుకొని ఇలా మార్క్ చేసుకొని ఇప్పుడు చంక పొడవు ఎంతుందో చూసుకొని దానికి పావించు ఎక్స్ట్రా మార్క్ చేసుకొని నెక్కు 2 ఇంచులు, షోల్డర్ 5.5 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇక్కడ కూడా 2 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇలా లైన్ గీసుకోవాలి. ఆర్మ్ డౌన్ 6 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని
ఇలా అన్నింటిని కలుపుతూ ఇలా లైన్స్ గీసుకోవాలి.
ఇప్పుడు నెక్ కొంచెం డీప్గా మంచిగా రావాలంటే ఒక పావించు లోపలికి ఇలా కట్ ఇలా తీసుకోవాలి. భుజాలు జారకుండా ఉండాలంటే నెక్ వైపు ఒక పావించు డౌన్ చేసుకొని ఇలా గీసుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచులు, ఇక్కడ 1.5 ఇంచు పెట్టి చంక డౌన్కి 1.5 పెట్టి ఇవన్నింటిని ఇలా కలుపుతూ చంక లోతు తీయాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ వచ్చేసింది. బ్యాక్ పార్ట్ ఈ విధంగా తీసుకోవాలి. చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీద్దాం. ఫ్రంట్ పార్ట్కు ఇలా వేసుకొని బ్యాక్ పార్ట్ని 2 ఇంచులు పైకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. మనము cross cut blouse కట్ చేస్తున్నాం కాబట్టి ఇలా బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్లో వేసుకొని ఇది ఎలా ఉందో అలా ఇలా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ నెక్ పొడవు ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ ఖర్చుకు పావించి వదిలిపెట్టి ఇలా చూసుకోవాలి. ఇక్కడికి వచ్చింది. పావించు ఖర్చు పెట్టుకొని ఈ విధంగా లైన్ గీసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ నెక్కుకు ఇలా పైకి తీసుకోవాలి. నెక్కు ఇక్కడ నెక్కు రౌండ్గా ఇలా తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ చంక భాగం పావించు ఇలా లోతు తీసుకోవాలి.
ఈ విధంగా చంకలోతు తీసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు చూసుకుందాం. పైన ఖర్చు వదులుకొని తీసుకోవాలి. కింద ఖర్చుకు పావించు ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఈ విధంగా పొడవు తీసుకొని ఉక్సు కాజా వైపుకు 1 ఇంచు పైకి తీసుకోవాలి. ఇలా ఇటు ఖర్చు వదులుకున్న వైపు హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. ఇలా ఇవన్నీ కలుపుతూ ఇలా కిందికి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ వచ్చింది. ఇప్పుడు బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్ కోసం ఇలా ఫోల్డ్ చేసుకొని హ్యాండ్ పొడవు చూసుకుందాం. హ్యాండ్ని ఇలా పెట్టి కింద
1 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకొని
పైన మన కుట్టు ఎక్కడికుందో అక్కడికి మార్క్ చేసుకొని పావించి ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఇలా ఒక లైన్ గీద్దాం. ఇక్కడ 3 ఇంచుల దగ్గర ఒక మార్క్ చేసుకొని 1 ఇంచు దగ్గర ఒక మార్క్ చేసుకొని ఈ విధంగా డౌన్ చేసుకోవాలి. హ్యాండ్ ఈ విధంగా తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ వచ్చేసింది. షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలో చూద్దాం. షేప్ బెల్ట్ కోసం 3.5 ఇంచుల దగ్గర ఒక డాట్ పెట్టుకొని 10 ఇంచులు పొడవు పెట్టుకుందాం. 2.5 దగ్గర ఒక డాట్ పెట్టుకొని ఇలా ఈ విధంగా ఇలా తీసుకోవాలి షేప్ బెల్ట్.
ఇప్పుడు షేప్ బెల్ట్ వచ్చేసింది. ఇది బ్యాక్ పార్ట్, ఇది front part, hands, shape belt. ఇలా ఈజీ మెథడ్లో బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్లో చెప్పండి. Thank you so much అండి. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you so much.